హాయ్ అండి, welcome to Shreyanshi's kitchen. ఈరోజు స్పెషల్ వచ్చేసి బెండకాయ ఫ్రై అన్నమాట. చాలా ఇష్టం కదా అందరికీ. మనం ఎక్కువగా పచ్చిమిర్చి వేసి చేసేది చూస్తాం కదా. ఈరోజు స్పెషల్ ఏంటంటే ఎండు కారంతో బెండకాయ ఫ్రై ఎలా చేసుకోవాలో చూసేద్దాం. సో మన ఛానల్ అయితే ప్లీజ్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియోస్ని లైక్ కూడా చేయండి. దానివల్ల వీడియో అనేది ఇంకొంచెం రీచ్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది కదా. So please like, share and subscribe. ముందుగా మనం బెండకాయల్ని మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవాలి. ఆనియన్స్, బెండకాయ. సో మనం పచ్చిమిర్చి అయితే యూజ్ చేయట్లేదు. ఒక కడాయి పెట్టేసుకోవాలి. ఈ జిగురు అంతా పోవడం కోసం మనం ఒక కడాయి పెట్టేసుకొని దాంట్లో వాటర్ కానీ ఆయిల్ కానీ ఏది యూజ్ చేయొద్దు. వితౌట్ ఆయిల్తో మనం ఒక కడాయిలో మనం కట్ చేసిన బెండకాయల్ని వేసి బాగా ఫ్రై చేయాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటూ, మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మొత్తం కింద బ్లాక్గా అవుతుందండి కడాయి అనేది. సో ఎవరు టెన్షన్ పడొద్దు, ఇది మాడిపోతుంది అని అసలు అనుకోవద్దు. ఏంటంటే ఆ జిగురు పదార్థం అంతా పోవడానికి మనం అలా ఫ్రై చేస్తున్నాం అంతే. అండ్ బెండకాయలు కూడా చాలా మెత్తగా ఉడికిపోతాయి, ఫ్రై అయిపోతాయి సగం ఇక్కడే. అండ్ జిగురు పదార్థం అంతా అలా కింద చూడండి బ్రౌనిష్ కలర్లో అవుతుంది కదా, సో అలా అయిపోతుంది అనమాట. మనం టోటల్గా ఫ్రై చేసేసరికి ప్యాన్ అంతా కూడా డిఫరెంట్గా అయిపోతుంది. బట్ బెండకాయలు మాత్రం చాలా బాగుంటాయి, జిగురు పదార్థం అనేది లేకుండా నీట్గా ఫ్రై అయిపోతాయి. సో అందుకోసమనే మనం ఇలా వీటిని ముందుగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా ఫ్రై చేసి కనుక మనం బెండకాయ ఫ్రై కర్రీ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది చాలా ఇంపార్టెంట్, ఎవరు కూడా ఈ ప్రాసెస్ని స్కిప్ చేయకండి. ఇలా ఫస్ట్ ముందుగా మనం బెండకాయలు ఫ్రై చేసుకున్నాక మాత్రమే నెక్స్ట్ కర్రీ మాత్రం చేయండి, లేదంటే కర్రీ టేస్ట్ బాగోదు. మనం వండుతుంటే కూడా జిగురుగా చాలా వస్తుందన్నమాట. సో అది చూస్తే పిల్లలు కూడా తినడానికి ఎవరు ఇష్టపడరు. సో ఇలా ఫ్రై చేసుకోండి. మీరు అక్కడ ప్యాన్ని చూసినట్టయితే చూడండి ఎంతలా జిగురు పదార్థం అనేది ప్యాన్కి పట్టేసిందో మీరు చూడొచ్చు. అక్కడ క్లియర్గా కనిపిస్తుంది కదా, మొత్తం బ్రౌనిష్ కలర్ వచ్చింది. అండ్ అది కూడా పోదు అని అస్సలు అనుకోవద్దు, పోతుంది. మనం స్టీల్ పీస్తో తోమేసుకోవచ్చు. సో అలా ఫ్రై చేసుకొని అవి పక్కకు పెట్టేసుకోండి. నెక్స్ట్ ఒక చిన్న ప్యాన్ పెట్టేసుకొని మనకి ఆయిల్ మాత్రం కొంచెం ఎక్కువే పడుతుంది, 3 టేబుల్ స్పూన్ వరకు పోసుకోండి. అది బెండకాయల క్వాంటిటీని బట్టి పోసుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ కేజీ బెండకాయలు తీసుకున్నాను. సో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది యూస్ చేస్తున్నాను. మీరు తక్కువ క్వాంటిటీ తీసుకుంటే 2 టేబుల్ స్పూన్స్ వేసుకోండి. సో నేను ముందుగా పల్లీలు వేస్తున్నాను. ఎందుకు అని అంటే పల్లీలు బాగా ఫ్రై అవ్వాలి కాబట్టి. సో మనకి తర్వాత వేసినట్టయితే పల్లీలు మంచిగా ఫ్రై అవ్వవు. సో అందుకోసమనే నేను ముందుగా పల్లీలు వేశాను.
చూడండి, పల్లీలు మనం ఫస్ట్ వేసుకున్నట్టయితే పొట్టు ఇట్లా పగిలినట్టు కనిపిస్తున్నాయి చూడండి. సో అలా అవి ఫ్రై అయిన తర్వాత మాత్రమే మనం జీలకర్ర, ఆవాలు యాడ్ చేసుకోవాలి. సో నేను అవి కొంచెం ఫ్రై అయ్యాక జీలకర్ర యాడ్ చేశాను. నెక్స్ట్ ఆవాలు కూడా యాడ్ చేసుకున్నాను అనమాట. మనం ఇదైతే మిర్చితో చేయట్లేదు. నెక్స్ట్ ఆనియన్స్ కొంచెం క్రష్ చేస్తూ వేసేయండి. అలా వేయడం వల్ల మంచిగా ఫ్రై అయిపోతాయి. నెక్స్ట్ కొత్తిమీర, కళ్యమాకు, సో అవి కూడా వేసేసుకొని ఒకసారి మొత్తం కలిపేసుకోండి. ఇదేంటంటే మనకి ఇప్పుడు పల్లీలు అనేవి వేగిపోయాయి కాబట్టి అవి సైడ్స్కి అని ఆనియన్స్ని మధ్యలో కనండి, మంచిగా ఫ్రై అవుతాయి. ఒకసారి మంచిగా కలిపేసి ఆనియన్స్ని పూర్తిగా మిడిల్లోకి వచ్చేలాగా అనేసి సైడ్స్కి పల్లీలు పోయేలాగా అని కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేయండి. ఎందుకంటే మనం పోపులో సాల్ట్ వేసినట్టయితే ఆనియన్స్ మంచిగా ఫ్రై అవుతాయి. ఫస్టే వేయొద్దు, కొంచెం కలిపిన తర్వాత వేసి క్యాప్ పెట్టేసేయండి. మళ్ళీ ఒక 2 మినిట్స్ ఆగి చెక్ చేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసేయండి. ఎందుకంటే ఫ్రై అయ్యాయా లేదా అనేది మనం చూసుకోవాలి. అండ్ మాడిపోతాయి కదా సమ్టైమ్స్, సో అందుకోసమని కాసేపు మాత్రమే మూత పెట్టి ఫ్రై చేసి తీసి ఒకసారి చెక్ చేసి మంచిగా కలపండి. పల్లీలని అలానే సైడ్స్కి ఉంచేసి ఆనియన్స్ని మాత్రం కలిపేసేయండి. మనం సాల్ట్ వేసాం కాబట్టి ఆనియన్స్ అనేది మంచిగా ఫ్రై అవ్వడానికి ఛాన్స్ ఉంటుందన్నమాట. సో ఒకసారి మంచిగా బాగా మిక్స్ చేసేసి నెక్స్ట్ మళ్ళీ క్యాప్ పెట్టేసుకోవచ్చు. మళ్ళీ ఒక 2 మినిట్స్ ఫ్రై అయిన తర్వాత మళ్ళీ క్యాప్ తీసి మరొకసారి కలపండి. ఎందుకంటే మనం మిడిల్ మిడిల్ టైమ్స్లో కలపకపోతే మాడిపోవడానికి ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. సో అందుకోసమనే నేను మళ్ళీ ఒకసారి క్యాప్ తీసి ఆనియన్స్ని చెక్ చేసుకొని కలుపుతున్నాను అనమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, పల్లీలు మాత్రం సైడ్స్కే ఉంచేస్తున్నాను, ఎందుకంటే అవి ఆల్రెడీ మనకి ఫ్రై అయిపోయాయి. మనకి ఇక్కడ ఆనియన్స్ మాత్రమే ఫ్రై అవ్వాలి. సో అందుకోసమని నేను వాటిని సైడ్స్కి ఉంచేసి ఆనియన్స్ని మాత్రమే కలపడం జరుగుతుందన్నమాట. మనం ఈ కర్రీ చేసుకోవడం అనేది చాలా సింపుల్ అండి, ఈజీ మెథడ్. ఓన్లీ ఎండు కారం, పల్లీలు, బెండకాయలు ఉంటే సరిపోతుంది. ఆల్మోస్ట్ మన ఇంట్లో ఆనియన్స్ ఎప్పుడూ ఉంటాయి, అది మనందరికీ తెలుసు. సో అవి ఉంటే ఈజీగా చేసేసుకోవచ్చు, మిర్చితో యూజ్ లేకుండా. మిర్చి వేస్తే పిల్లలు సరిగా తినరు కూడా. సో అవి మంచిగా వేగిన తర్వాత మీరు పసుపు అండ్ ఎండు కారం, కారపొడి యాడ్ చేసేసుకోండి. అది యాడ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న బెండకాయలు ఉంటాయి కదా, సో వాటిని కూడా అన్నీ అందులో వేసేసేసేయండి. ఇప్పుడు మనం అవన్నీ ఇందులో యాడ్ చేశాక బాగా కలపండి. ఇది చాలా సింపుల్ కర్రీ అండి, ఎవరైనా ఈజీగా చేయొచ్చు. అండ్ ఎంత సింపుల్ అంటే ఒక 2 ఇంగ్రీడియంట్స్ ఉంటే మనకి సరిపోతుంది. పల్లీలు ప్లస్ బెండకాయలు. ఎలాగో ఆనియన్స్ ఇంట్లో ఉంటాయి, వీటికి మనకి పెద్దగా పదార్థాలు ఏం యూజ్ అవ్వవు. బట్ కర్రీ మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది.
సో అందుకోసమే మనకి ఇది టేస్టీ కర్రీ అనమాట. సింపుల్ ప్రాసెస్, టేస్టీ కర్రీ. ఇలా మిక్స్ చేసేసుకొని ఒక 2-3 మినిట్స్ మనం బాగా కలిపేసేయాలి, ఎందుకంటే అన్ని ఇంగ్రీడియంట్స్ పట్టాలి కదా. అండ్ అలాగే ఒకసారి మనం క్యాప్ పెట్టేసి ఒక 5 మినిట్స్ అలా కుక్ అవ్వనివ్వాలి, ఎందుకంటే ఆ కారం అనేది పల్లీలకి మంచిగా పట్టాలి. నెక్స్ట్ 5 మినిట్స్ తర్వాత మళ్ళీ మనం చెక్ చేసుకున్నట్టయితే మనకి కర్రీ రెడీ అయిపోయినట్టే అండి. ఆల్మోస్ట్ అంతా రెడీ అయిపోయింది. మంచిగా ఫ్రై అయ్యాయి బెండకాయలు అండ్ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా వాటికి పట్టాయి. సో మనం ఇక్కడ గ్యాస్ అనేది ఇంకా చూపించాను కదా, ఇప్పుడు ఆఫ్ చేసేసుకోవచ్చు. సో అలా రెడీ అయిపోద్ది అనమాట. వేడి వేడి బెండకాయ ఫ్రై కర్రీ రెడీ. ఇది దేంట్లోకైనా చాలా బాగుంటుంది, చపాతీ, రైస్ దేంట్లో అయినా తినేయచ్చు. ప్లీజ్ మన వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.